Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Car కోసం కారు కోసం అంటే ఏంటా అనుకుంటున్నారా? బుల్లెట్ ప్రూఫ్ వాహనం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండే వాహనం. కేవలం దాన్ని తీసుకుని వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోవాలనే ఒక దురుద్దేశంతోనే ఈ రంగయ్య మృతి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇటువంటివన్నీ బయటికి రావడం సత్తెనపల్లిలో కార్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి ఉండే బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారికంగా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే అవి డోర్లు తెరుచుకో, డోర్ లాక్ అయితే ఏసీలు పనిచేయవు, లోపలే లేని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఒక మాజీ ముఖ్యమంత్రి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాన్ని పక్కన పెట్టి తన సొంత నిధులతో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సమకూర్చుకున్నారు. ఇదే క్రమంలోనే ఒక్క సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఇటు మిర్చి రైతుల దగ్గరికైతేనేమి, ఇటు ప పొగాకు రైతుల దగ్గరికైతేనేమి, ఎక్కడ ఏ అన్యాయాలు జరిగినా కూడా అక్కడికి జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో వెళ్ళడం, పరామర్శించడం జరుగుతూ ఉంది. ఒక్కసారిగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండబెట్టడంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎండబెడుతూ వెళ్తుండడంతో కూటమి ప్రభుత్వం ఇరకాటంలో పడే పరిస్థితి పూర్తి స్థాయిలో ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఇక జగన్ను నివారించాలంటే ఏంటి పరిస్థితిని భారీ స్కెచ్ చేసిన టీడీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని మనం స్వాధీనపరచుకుంటే, అంటే ఇప్పుడు జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, అతను ఏ కేసు వాదించినా ఆరు నెలలు ఏడు నెలలు పడుతుంది. అంటే వల్లభనేని వంశీకి కూడా ఇంతవరకు బెయిల్ తీసుకొచ్చిన ఇదిన పోలేదు. ఆ క్రమంలోనే ఇటు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఎత్తుకెళ్తే ఇక దాదాపు కొత్త పర్మిషన్స్, కోర్టు పర్మిషన్స్ అన్నీ వచ్చేటప్పటికి సిక్స్ are seven months అవుద్ది. ప్రతిపక్ష నాయకుడు జనాల్లోకి రాకుండా పోతాడు. మనం ఏ ప్రభుత్వ ఏ పథకం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రశ్నించే గొంతుకుని మనం నొక్కేయచ్చు అనే ఉద్దేశంతోనే ఈ కారు మెలోడ్రీమా జరిగిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇటీవల జరిగిన ఒక ఉత్సవాల్లో ఒక గోడగూలి ఏడు మంది చనిపోయారు, ఏడెనిమిది మంది చనిపోయారు. అప్పుడు ఐదు మంది మంత్రుల పర్యవేక్షణలో జరిగిన ఉత్సవాలు అయ్యి అప్పుడు రాలేదు, వాళ్ళపైన ఎటువంటి నేరారోపణ మోపలేదు.
ఎన్నో సంఘటనలు చాలా వరకు జరిగి ఉన్నాయి. కారు గుద్దుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే కార్ డ్రైవర్ చేస్తే కారు లోపల ఉండేవాళ్ళు కూడా శిక్షార్హులు అని చెప్పి కొత్త రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారు సృష్టించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే ఈ స్కెచ్ మొత్తం బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్లి లోపల పెట్టేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి వేరే వాహనాల్లో ఏదన్నా ప్రయాణించి ఏదన్నా జరిగినా కూడా ప్రభుత్వానికి ఏం సంబంధం, అతను వెళ్ళకూడదుగా వెళ్ళకూడదు కదా, భద్రతా లోపం ఉంది కదా, మామూలు కారులో ఎట్టెళ్తాడు, వెళ్ళడం వల్లనే జరిగిందనే ఒక నెపాన్ని కూడా వైసీపీ పార్టీ పైన మోపడానికి ఆల్రెడీ కూటమి సిద్ధమైపోయింది. అంటే జగన్కి ఆల్మోస్ట్ ఆల్ థ్రెట్ పూర్తి స్థాయిలో ఉందనే విషయం సుప్రీంకోర్టు పరిధిలో కూడా వెళ్ళిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు, క్రౌడ్ పుల్లరు, ఎన్నో వేలాది మంది వచ్చి ఒక్కసారిగా అతను చుట్టుముట్టే వాళ్లకు రోప్ వే కూడా, రోప్ పార్టీని కూడా అరేంజ్ చేయకపోవడంలో కూటమి పూర్తి స్థాయిలో విఫలమైందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అంత పెద్ద జనసందోహం వచ్చేటప్పుడు అతని భద్రతా సిబ్బందిని తగ్గించడం, లాస్ట్కు జగన్మోహన్ రెడ్డి బ్యానెట్ పైన ఎక్కి కూడా అభిమానులు కరచాలనం చేసుకోవాలని చూడడంతో ఒకసారిగా ఏంటంటే అటువంటి జనసందోహం ఉండేటప్పుడు ఎటువంటి థ్రెట్ అయినా ఏర్పడే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఇటు రోప్ పార్టీ లేదు, ఇటు ఏదీ లేదు. ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా లేకుండా చేస్తే ఇంకా జనాల్లోకి జగన్ రాలేడనే ఒక ఉద్దేశంతోనే, ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి దుస్సాహచర్యానికి కూటమి పాల్పడిందని చెప్పి వైసీపీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో గౌరవ సుప్రీంకోర్టు అయినా సుప్రీంకోర్టు పరిధిలో కన్నా తీసుకొని జగన్కు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయకపోతే అతని ప్రాణానికి పూర్తి స్థాయిలో థ్రెట్ ఉందని చెప్పి వైసీపీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎన్ని నెలలకు వాదిస్తాడో, ఆరు నెలలకు ఇప్పిస్తాడో, ఏది బుల్లెట్ ప్రూఫ్ కొత్త వాహనాన్ని, లేదా సంవత్సరం అవుతుంది. అతని బదులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి బదులు మునీర్ లాయరు, ఉదయగిరి మునీర్ లాయర్ కుమారుడు అల్తాఫ్ లాయర్ మేలు, ఒక రెండు నెలల్లోనే బయటికి తీసుకొని వస్తాడు దేన్నైనా కూడా. అది పరిస్థితి. ఇక రాబో కాలంలో మనం వేచి చూద్దాం. జగన్ పరిస్థితి మటుకు పూర్తి స్థాయిలో థ్రెట్లో ఉందని చాలామంది భావిస్తూ ఉన్నారు.